జై సద్గురు ప్రభు మహారాజుకి జై. శ్రీ సద్గురు రంగేశ్వరాయ నమః. శ్రీ సద్గురు బోధార్థసార కందార్థములు. మొదటి కందార్థం. శ్రీకరముగ తొలిదొల్తన ప్రకటముగా తల్లిదండ్రి పరమనుచున్ మదిలో జోకతనమ్మియ గొల్చుచూ చేగొని గురుపాద సేవ చేయుచునుంటిన్. ఆర్యుడే సర్వమని ఆర్యుడే సర్వమని నమ్మియుంటిన్ లోక లోకములెల్ల ఏకముగ నుండి సౌకర్యమగు బయలే సత్పరమని మది పూజ చేయించునుంటిన్. గురుడే తల్లియో తండ్రియో గురుడే దైవంబుయనుచు కుమరప్పగానే పరిపరి విధముల గల్వగా పరమాత్ముడై గురుని కరుణగల్గన్ శిష్యుడా రమ్మని త్వరగా పిలిచన్. అరామారాలే కాని పడగా దలిచిన వాణ్ణి ఎరిగింపదెల్పేదా మరుగెలానని నాపై కరుణగలిగన్. గురువరనే కడతేరెండు గురువరనే కడతేరెండు తెరిగేమిటో తెలిపి నన్ను దెల్పమనుటన్ త్వరగను తల్లిదండ్రుల తొలి పరమని మదిలో నమ్మి పట్టుగనెప్పుడు స్థిరమం స్థిరముగా మదిలో సేవింపు మె సేవింపు మెపుడున్ మరుగు మెరుగులేని మార్గము గనుగొనాగా గురుడే దైవంబు గురుమూర్తి నిలుచున్ యనెను పట్టుగనెపుడున్. తల్లిదండ్రు రూపుగలెక్క తల్లిదండ్రు రూపులేయగో ఇల లోపల కలిగియున్న ఈ స్త్రీ పురుషుల్ చలనములే చలనము లేకన్ మదిలో కుల మతము లేక కుదురుగా నెపుడున్ పలు పలుకుమో పలుకు బాధలేదెప్పుడును మలుక మెలుకలు లేని మార్గమయ్యిది ఎనచో నిలకడగా గురుడు నిజము ఎరిగించెను కుదురుగనెపుడున్. తల్లిదండ్రి శుక్ల శోణితములో కలయిక తనువు అయ్యే ముఖ్యం బనుచున్ ఇలకల సుసుప్తిగా సుసుప్తిగనుగనగా ఇలయక నొకటొక నొకానొకటౌనుచో ఆర్యుడు పలికెన్ తెలియము దాని తేటగాయని ఎన్కల జాగ్రత్త గల్ లో గలుగు కలిమిగి కలిమిలిక సుసుప్తిలో మెలకువలో సుప్తి ఏ లీల లేదనుచు ఆర్యుడు పలికెన్. ఇక్కడి వరకు ఐదు కందార్థములు చదివి వినిపించాను. రేపటి నుండి మళ్ళీ ఆరవ కందార్థము కూడా చదివి వినిపిస్తాను. ఇంతకుముందు కూడా షార్ట్ వీడియోలల్లో పెట్టిన, కాకపోతే అది వీడియో పరంగా లేదు. షార్ట్ వీడియో అంటే అది ఒక రెండు మూడు రోజులే పనికి వస్తుంది కాబట్టి ఈ యొక్క గురుమూర్తి స్వభావం అనేది ఎప్పటికీ ప్రతినిత్యం ఉండాలి కాబట్టి ఆ గురుమూర్తిది మళ్ళీ మొదటి నుంచి మళ్ళీ చదివి పెట్టాలని కోరుకున్నాను. ఇక నుంచి ఈ కందార్థములు చదివి మీకు రోజుకొక రెండు మూడు లేక ఐదు కందార్థములు చదివి మీకు వినిపిస్తాను. అలాగే మన ఛానల్లో కూడా ముందుకు తీసుకుపోయి ఆ గురుమూర్తి ప్రభావం అనేది అందరికీ తెలియపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ సనాతన ధర్మం అనేది మరుగున పడిపోకుండా ఉండాలి అంటే ఇలా నాలాంటి వాళ్ళు ఎందరో కొందరు సాధన చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలకు కూడా తెలిసి భక్తిభావం అనేది కలుగుతుంది. కాబట్టి మనం కూడా ఎంతో కొంత సాధన చేస్తేనే వాళ్ళకు కూడా కొంచెం వీళ్ళేదో చేస్తాను మనం కూడా ఇది చేద్దాం అనేది కొంచెం పట్టుదల ఉంటుంది. ఎందుకంటే వెనకట ఉన్న ఆచార్య ఆచారాలు ఇప్పుడు లేవు కాబట్టి ఆ ఆచారాన్ని ఎంతో కొంత మనం తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఏదో ఒక సినిమాలో కదా ఒకరికి సాయం చేస్తే ఇంకొకరికి, ఇంకొకరికి సాయం చేస్తే ఇంకొకరికి అన్నట్టుగా ఈ భక్తి భావాన్ని కూడా మనం ఇదే విధానంగా కొంచెం ముందుకు తీసుకుపోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ పూర్ణానంద ఛానల్ సమర్పించి స్వాగతం సుస్వాగతం. జై సద్గురు మహారాజ్ కీ జై. సర్వలోక శరణ్యాయ సద్గురుదేవాయ మంగళం మంగళం గురుదేవాయ మహనీయ గుణంత్రే సర్వలోక శరణ్య గురుదేవాయ మంగళం మంగళం గురుదేవాయ మహనీయ గుణంత్రే సర్వలోక శరణ్యాయ సద్గురుదేవాయ మంగళం మంగళం గురుదేవాయ మహనీయ గుణ సర్వలోక శరణ్య సద్గురుదేవాయ మంగళం. జై సద్గురు ప్రభు మహారాజ్ కీ జై. మీరు కూడా మంగళహారతి తీసుకొని పునీతులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఆత్మబంధు. జై సద్గురు ప్రభు మహారాజ్ కీ జై.